Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
స్టైలిష్ స్టార్ Allu Arjun Sarrainodu లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత చేస్తున్న సినిమా duvvada Jagannatham. మేలో రిలీజ్ కావాల్సిన ఈ సినిమా కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు జూన్ 23న రిలీజ్ కి సిద్ధమైంది. కాగా ఈ విషయాన్ని అఫీషియల్ గా ట్విట్టర్ లో అల్లు అర్జున్ ఒక పోస్టర్ రిలీజ్ చేసి తెలియజేశాడు. కాగా ఇప్పుడు ఆ పోస్టర్ ని చూసిన వాళ్ళందరూ ఇది NTR నటించిన nannaku prematho పోస్టర్ ని కాపీ కొట్టినట్టు ఉందని కామెంట్ చేస్తున్నారు. NTR నటించిన nannaku premathoలో భారీ సైజు సూట్ కేసును NTR పట్టుకుని ఇచ్చిన స్టిల్ ని పోలి ఇప్పుడు duvvada Jagannatham పోస్టర్ ఉండటంతో బన్నీ ఎన్టీ తారక్ ను కాపీ కొట్టాడు అంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. చూస్తుంటే రెండు సేమ్ లానే ఉన్న NTR వాడిన సూట్ కేసు పెద్దగా ఉండగా అల్లు అర్జున్ వాడిన సూట్ కేసు చిన్నదిగా ఉంది. అది తప్ప మిగతా అంతా సేమ్ టు సేమ్ ఉండడంతో ఇది పక్కా కాపీ అంటున్నారు వారు. ఇవన్నీ పక్కకు పెడితే ఈ సినిమా జూన్ 23న రిలీజ్ కాబోతుంది. కానీ ఆ రోజే సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన స్పైడర్ సినిమా రిలీజ్ ని అనౌన్స్ చేయగా ఇప్పుడు ఆ సినిమాను పోస్ట్ పోన్ చేసినట్లు చెబుతున్నారు. ఆ పోస్ట్ పోన్ అయిన ప్లేస్ లోనే డీజే రిలీజ్ కి సిద్ధం కానుందని సమాచారం. ఇక NTR నటిస్తున్న లేటెస్ట్ మూవీ jailavakusha సెప్టెంబర్ లో రిలీజ్ అయ్యే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.